నమస్తే సార్, మీ పేరండి?
Yashasvi,
Yashasvi గారు. Sir, so founder of Next Page Institute.
co founder of Next Page Institute.
Sir, మిమ్మల్ని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇవాళ మా ప్రశ్న, సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటాం?
బేసిక్గా నాకు తెలిసినంతవరకు సంక్రాంతి చిన్నప్పుడు ఎట్లా ఉండేదంటే, ఇంటికి వెళ్ళామా, పిండి వంటలు తిన్నామా, ఎంజాయ్ చేసినామా, తెల్లారిందా, అంతే.
తిన్నామా, పడుకున్నామా, తెల్లారి. ఓకే,
బట్ తర్వాత సినిమాలు చూసి ఏమర్థమైందంటే, సంక్రాంతి సినిమా చూస్తే మనం అబ్జర్వ్ చేయొచ్చు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు they will be taking out the harvest, పొలాల్ని కోస్తారు. అండ్ ఆల్సో will be Makar మాసంలోకి enter అవుతాం, అందుకే దాన్ని మకర సంక్రాంతి అని కూడా అంటారు.
ఎస్, ఓకే, టెరిఫిక్.
సినిమాలు చూసి నేను అర్థం చేసుకుంది ఇది.
అది నిజమండి.
యా మేబీ యా తర్వాత చూస్తే మకర సంక్రాంతి ఎంటర్ అవుతారు కాబట్టి మకర సంక్రాంతి అంటారు.
సూర్యుడు మకర రాశిలోకి ఎంటర్ అవుతాడు, మకర సంక్రమణం.
అండ్ అదే టైంలో పొలాల్ని మనం పంట కోస్తాము, రైతులు ఎవరైతే పంట కోస్తారు. అండ్ పంట వచ్చేసరికి ఆనందం కాబట్టి అందరూ చాలా ప్రాస్పరస్గా హ్యాపీగా ఉంటారని చెప్పేసి మకర సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారని అర్థమైంది తర్వాత.
Yeah yeah, terrific answer sir. దానికి ఇన్బిల్ట్గానే ఈ ముగ్గులు, గొబ్బెమ్మలు, పతంగులు అన్నీ వచ్చాయి. సూపర్ సార్, మంచి ఆన్సర్ చెప్పారు. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పి ఏదైనా కేర్ చెప్పండి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. కైట్స్ ఎగిరేసేటప్పుడు చూసి జాగ్రత్త ఎగిరేయండి చాలు.
నేనైతే నార్మల్‌గా మార్నింగ్ లేస్తా. ఇంట్లో పూజ చేస్తా.
మిగతా రోజులు లేవరా? మిగతా రోజులు లేవరా?
నార్మల్‌గా ఎర్లీ లేపుతారు. మమ్మీ లేపుతుంది ఎర్లీగా.
ఓకే, పూజ చేసుకుంటారు.
ఇంట్లో పూజ చేస్తాను. ముగ్గుల్లో హెల్ప్ చేస్తాను. నాకంత పర్ఫెక్ట్‌గా రాదు ముగ్గులేయడం. మమ్మీకి వంటల్లో సాయం చేస్తా. ఏమైనా కుదిరితే ఫ్రెండ్స్‌తో బయటికెళ్తా. అది నార్మల్‌గా వెళ్తే రిలేటివ్స్ ఇంటికొస్తారు.
బయటికి.
ఇంకా అంతే. ఇంకేం చేయను. తర్వాత normal day to day classes అంతే ఇంకా.
అసలు సంక్రాంతి ఇందుకే జరుపుకుంటారా మీరు?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నాకైతే నార్మల్‌గా ఏం తెలీదు. నేనైతే ముగ్గులు వేస్తా, పిండి వంటల్లో హెల్ప్ చేస్తా మమ్మీకి.
Okay okay.
Kites ఎగరేస్తే ఎగరేస్తాం.
పతంగులు ఎగరేసిండ్రా?
అన్నయ్యలు ఎగరేస్తారు. పాట డీజే పెట్టుకొని మేము డాన్స్ చేస్తాం పైన.
అన్నయ్య ఎలా ఎగరేస్తారు? డీజే డ్యాన్స్, అన్నయ్య పతంగ్.
అంతే.
మీరు ఎప్పుడు ఎగరేయలే పతంగు? ఎగరేసారు?
ట్రై చేశాను కానీ రాలేదు.
అంత జల్దీ రాదండి పతంగ్, కింది పోతుంటుంది, దాని పైకి గుంజాలు ఇట్లా ఇట్లా ఇట్లా
అంత జల్దీ రాదండి పతంగ కింది పోతుంటుంది, దాని పైకి గుంజాలి ఇట్లా ఇట్లా ఇట్లా.
మాంజా వేసి పక్క ఉంది, కట్ చేయడానికైనా ఎగిరేయాలి మనం. సరే మేడం, సంక్రాంతి మాంజాలతో తెగుతుంటాయి చేతులు, అందరికీ జాగ్రత్త చెప్పి విష్ చెప్పేసండి.
Very happy Sankranti to all.
Sankranti ఎందుకు చేసుకుంటాం?
అది పండగ కాబట్టి, అది పండగ కాబట్టి.
అది పండగ కాబట్టి చేసుకుంటాం. సూపర్ మేడం, ఇలాంటి ఆన్సర్ నేను ఎక్కడ వినలేదు, అయినా బాగుంది. ఇలాంటి ఆన్సర్ నేను ఎక్కడ వినలేదు, అయినా బాగుంది. సో పండగ కాబట్టి చేసుకుంటాం. ఓకే, సో మీరు ఏం చేస్తారు సంక్రాంతి నాడు?
యాక్చువల్లీ ఈ టైం తెలీదు.
యా, ఇన్నాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఎంజాయ్ చేసిన, మంచి బాగా ఎంజాయ్ చేసిన ఒక 1 ఇయర్లో, ఒక ఏడాదిలో సంక్రాంతి ఏం ఎంజాయ్ చేశారు? ఒక గుర్తుండిపోయే ఇన్సిడెంట్ చెప్పండి.
సినిమాలకు వెళ్ళడం.
సినిమాలకి.
First day first show, first day first show.
Terrific madam, సంక్రాంతికి సినిమాలు బరిలో ఉంటాయి మేడం, చాలా మంచి ఆన్సర్ చెప్పారు. సో ఈసారి రాబోయే సినిమాలు వినయ విధేయరామ, పేట, ఎన్టీఆర్ ఏది చూస్తారేంటి?
ఏది టికెట్ దొరికితే అది, ఏది టికెట్ దొరికితే అది.
మూవీ బఫ్లా ఉన్నారు మేడం గారు. ఓకే, అందరికీ విష్ చెప్పేసండి.
అందరికీ సంక్రాంతి హ్యాపీనెస్, మే అందరూ హ్యాపీగా ఉండాలని అనుకున్నాను.
నమస్తే అన్న, మీ పేరు?
సునీల్.
సునీల్ గారు ఏం చేస్తుంటారు?
నేను క్లినిక్లో వర్క్ చేస్తున్నాను, డాక్టర్ దగ్గర.
సో ఎవరు డాక్టర్?
డాక్టర్.
డాక్టర్ సునీల్ గారు.
నేను డాక్టర్ కాదు, నేను డాక్టర్ కాదు.
ఓకే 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 ఓకే, క్లినిక్లో జాబ్ చేస్తారు కాబట్టి సునీల్ గారు, సంక్రాంతి వస్తుంది,
బట్ స్టిల్ సంక్రాంతి గురించి చెప్పాలంటే పిల్లలు కావచ్చు, పతంగుల గురించి కావచ్చు, యూత్ కావచ్చు, పెద్దోళ్ళు ప్లస్ లేడీస్ కావచ్చు, వంటలు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, ఆ వంటలు కావచ్చు, ఇల్లు డెకరేషన్లు, ఇవన్నీ చాలా సెలబ్రేట్.
ఏది మిస్ అవ్వరు అంటారు?
ఏది మిస్ కావరు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. ఇది అది ఎందుకు చేసుకుంటారు అన్నది అయితే కరెక్ట్గా నేనైతే తెలియదు.
యా,
కాకపోతే ఇది భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి 3 రోజులు సెలబ్రేట్ చేస్తారని తెలుసు.
భోగి రోజు ఏం చేస్తారు చెప్పండి, అందులోనే ఆన్సర్ ఉంది.
కామున్ని సమ్ నైట్ భోగి మంటలు వేసేసి కర్రలు, పాత వస్తువులు, కొత్త వస్తువులు కొనుక్కుంటారు.
అందులో ఏమేస్తారు? పాత వస్తువులు వేసి కొత్త వస్తువులు కొనుక్కుంటారు తర్వాత. సో కొత్త అనుభవం రాబోతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల మకర సంక్రమణం అవుతుంది. ఇది అసలు రీజన్. రైతులకి కొత్త పంట వస్తుంది, జనాలు కొత్త పండుగ జరుపుకుంటారు, అన్నీ కొత్త వస్తూ ఉంటాయి అన్నమాట, కొత్త చిగురిస్తూ ఉంటాయి. తమ్ముడు నీ పేరు?
సాయి కిరణ్.
సాయి కిరణ్ గారు ఏం చేస్తుంటారు?
జాబ్ చేస్తాను, డిఆర్ఎల్లో జాబ్ చేస్తాను.
జాబ్ థియేటర్లోనా?
డిఆర్ఎల్ రెడ్డి ల్యాబ్.
డిఆర్ఎల్ రెడ్డి ల్యాబ్స్లో జాబ్ చేస్తుంటారు.
అవును.
సో సంక్రాంతి పండుగ నాడు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు?
సో సంక్రాంతి పండుగ నాడు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు?
సరదా
మీకు అనిపించింది చెప్పండి, మీ వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నాడు.
ఫ్యామిలీ అందరూ వచ్చి, కుటుంబం అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీ అందరూ కలిసి కుటుంబంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, అది దాని పర్పస్గా.
సో ఎంజాయ్ చేయడానికి సంక్రాంతి పండుగ జరుపుకుంటాం.
అవును.
సూపర్ తమ్ముడు. సంక్రాంతి పండుగ జరుపుకునే అసలు కారణం ఏంటంటే రైతులకి రైతుల పండుగ, రైతులకు కొత్త పంట చేతికి వస్తుంది, సంక్రాంతి టైంలోనే వస్తుంది మెయిన్. రెండోది, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి అందరికీ కూడా ముందు రోజు భోగి, పాత వస్తువులు తగిలేస్తారు. సంక్రాంతి రోజు కొత్త సంవత్సరంలో ఫస్ట్ వచ్చి పండుగ సంక్రాంతి. సో ఆ టైపు చాలామంది సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు, తమ లైఫ్లో కొత్త విషయాలన్నీ వస్తున్నాయని, ఇందుకు సంక్రాంతి జరుపుకుంటారు.
పండగ
మీకు ఎట్లా అనిపించింది ఈ క్వశ్చన్?
క్వశ్చనా? ఓకే, కొత్త పాయింట్ నేర్చుకున్నట్టు అనిపించింది, కరెక్టే అండి.
ఓకే, సో అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పేసి.
ఓకే, అందరికీ హ్యాపీ సంక్రాంతి నా తరపు నుంచి.
అరే పతంగ్ ఉడాతే నా సంక్రాంతి మే, ఓ బోలో నా ఇస్మే క్యా హై, ఓ బోలో నా ఇస్మే క్యా హై.
क्या मालूम कहाँ डालते, मेरे मम्मी डैडी को मालूम, मेरे मम्मी डैडी को मालूम हो जाएगा।
నమస్తే జీ, आपका नाम क्या है?
मोहम्मद रिजवान कुरैशी।
जी సంక్రాంతి ఆనే వాలా है నా, సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం?
ओ थोड़ा मज़ा आता है पतंग उड़ाने में, ओ थोड़ा मज़ा आता है पतंग उड़ाने में, इसलिए।
పతంగ్ ఉడానే పతంగులు ఎగరడానికి సంక్రాంతి చేసుకుంటాం అంటున్నాడు తమ్ముడు. సూపర్ తమ్ముడు, బాగా చెప్పావు. అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పేసి క్లోజ్ చేద్దాం.
Happy Sankranti for you all.
నమస్తే మేడం, మీ పేరండి?
అపురూప.
మీరు మాకు చాలా అపురూపం, మీరు మాకు చాలా అపురూపం. సంక్రాంతి ఎందుకు చేసుకుంటారు?
నాకు తెలిసినంత వరకు కొత్త పంట రావడం వల్ల ఏదైతే అదేమంటారు ప్యాడీ, ఆ ప్యాడీ పంటతో బియ్యంతో పాలు పొంగిచ్చి అప్పుడు పరమాన్నం చేసి ఆ స్వీట్ని ఆ సంక్రాంతి రోజు వేసుకుంటారు.
ఎస్, నిజం. పర్
ఇంకా భోగి రోజు చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. కనుమ రోజు మేమైతే నాన్ వెజ్ తింటాం.
కనుమ రోజు కాకి కూడా చన్నీటి స్నానం చేస్తుంది, అది కూడా ఎర్లీ మార్నింగ్, అది కూడా ఎర్లీ మార్నింగ్.
మేము కూడా wish you happy Sankranti.
అమ్మ, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సో సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారు అందరూ? ఏం చేసుకుంటారు?
ముగ్గు ఇస్తాను, మొత్తం ముగ్గులు ఏమైనా షాప్ చేస్తాను.
ముగ్గులు వేసుకొని సంక్రాంతి పండుగ చేసుకుంటారు. మంచిగా చెప్పిరమ్మా. సంక్రాంతి పండుగ పతంగులు ముగ్గులు అందరూ ఎంజాయ్ చేస్తారు. సో అందరికీ విష్ చెప్పేసండి హ్యాపీ సంక్రాంతి అని.
హ్యాపీ సంక్రాంతి.
తమ్ముడు నమస్తే, నీ పేరు?
సాయికాంత్.
సాయికాంత్. నా పేరు రజనీకాంత్. నా పేరు రజనీకాంత్. సంక్రాంతి పండుగ వస్తుంది, సో సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం?
అంటే సోలార్ క్యాలెండర్ ప్రకారం అది ఫస్ట్ డే సంక్రాంతి. ప్రతి ఇయర్ అది అదే రోజు వస్తుంది. అంటే పర్టికులర్గా మకర సంక్రాంతి అని. అంటే సూర్యుడు ఒక గ్రహం నుంచి, అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి అప్పుడు వెళ్తాడు అన్నట్టు, మకర రాశిలోకి.
సో అది మకర పతంగులు ఎగరేస్తాను, పతంగులు ఎగరేస్తాను, పెయింట్ చేసి పక్కని తగ్గొస్తాను,
సంక్రాంతి అయిపోద్ది. కోసేయడమే. Happy Sankranti for all.
What's your name?
I am doctor Pavan.
Doctor Pavan garu, MBBS? MBBS?
Yeah, MBBS.
MBBS, super bro. MBBS student ని ఫస్ట్ టైం చూస్తున్నా.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏ ఇయర్?
MBBS అయిపోయింది.
Already doctor, already doctor.
Yeah, I'm working for ESI now.
Sir doctor garu hi. Makar Sankranti ఎందుకు జరుపుకుంటాం?
ఎందుకు జరుపుకుంటామండి? ఎందుకు జరుపుకుంటామండి? See, I don't know exact reason ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామని, but it's fun because from childhood నేను ప్రతిసారి సంక్రాంతి చేసుకునేటప్పుడు ఏమంటారు, ఎన్ని కైట్స్ పతంగులు అఫ్ కోర్స్ డెఫినెట్గా ఎగరేసేవాడిని. 10 రోజుల్లో ఎన్ని ముగ్గులు డిజైన్లు తొక్కడం అని చేయలేదు, కానీ పతంగులు మాత్రం డెఫినెట్గా మనం బిల్డింగ్ పైకి ఎక్కేసి ఈ సెలవులలో ఎవరు ఎక్కువ పతంగులు కోసిరు,
అందుకే సంక్రాంతి చేసుకుంటాం అంతే, అందుకే సంక్రాంతి చేసుకుంటాం అంతే. సూపర్ బై. అందుకే మాంజాలు, పతంగులు, కైట్ ఫైట్ అన్ని.
బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మాంజాలని బ్యాన్ చేస్తున్నారని వింటున్నాను. That's sad you know.
ఏముండదు, ఏముండదు. సంక్రాంతి ఎందుకు చేసుకుంటాం?
ముఖ్యంగా హాలిడేస్ కోసం, ముఖ్యంగా హాలిడేస్ కోసం.
టెర్రిఫిక్ తమ్ముడు, టెర్రిఫిక్ తమ్ముడు, ఒకే ఆన్సర్ ఫట్ మని కొట్టినట్టు చెప్పావు. సో హాలిడేస్కి ఊరు పోతున్నావు?
పోతున్నా మా ఇంటికి, పోతున్నా మా ఇంటికి.
ఏ ఊరు?
ఖమ్మం.
ఖమ్మం పోతున్నావు. పతంగులు ఎగరేస్తావు?
రాదు, చూస్తా, చూస్తా.
రాదు. చిన్నప్పటికించి చూస్తూనే ఉన్నాను, చిన్నప్పటికించి చూస్తూనే ఉన్నాను.
అంటే చిన్నప్పటి నుంచి హాస్టల్ ఉన్నా కాబట్టి రాదు ఇక.
వచ్చేదేంది తమ్ముడు, పతంగులు కొను, మాంజా కొను, ఎగర ఎవడైనా ఎగరేసిండు అనుకో.
వచ్చేదేంది తమ్ముడు, పతంగులు కొను, మాంజా కొను, ఎగర ఎవడైనా ఎగరేసిండు అనుకో,
వన్ పతంగ్ కోసేసాయి, పెయింట్ చేసి కట్ చేసి పడే.
అంతే,
Thanks తమ్ముడు. వ్యూవర్స్ అందరికి సంక్రాంతి విషెస్ చెప్పేసి పోదాం, తెలంగాణ స్టైల్లో చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
హాయ్ తమ్ముడు, నీ పేరేంది?
నా పేరా? నా పేరా? గురు సిద్ధార్థ్.
నీ పేరు మరి? గురు సిద్ధార్థ్. నాకు గురువు అయితే నువ్వు, నాకు గురువు అయితే నువ్వు. సంక్రాంతి వస్తుంది కదా, ఏంది మరి ఏ ఊరు పోతున్నావా? ఏ ఊరు నీది?
Local, local.
Local Hyderabad. నువ్వు సంక్రాంతి పండగకి ఏం చేస్తావు? పతంగులు గితంగులు అన్నీ
ఎగిరిపిస్తా, ఎగిరిపిస్తా.
ఏం పతంగులు ఎగరేస్తావు?
పతంగులు ఎగిరిస్తా, పతంగులు ఎగిరిస్తా.
అచ్చా తమ్ముడు, నీకు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడుగుతా, చెప్పు నువ్వు. సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం కదా, ఎందుకు చేసుకుంటున్నావు?
ఎందుకంటే సంక్రాంతికి కైట్ ఎగిరిపిసుకుంటాం, కైట్ ఎగిరిపిసుకుంటాం.
ఓ సూపర్ తమ్ముడు, సంక్రాంతి కైట్ ఎగిరిపించుకుంటాం కాబట్టి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం. తమ్ముడు మంచి స్మార్ట్ ఆన్సర్ చెప్పు. తమ్ముడు మంచి స్మార్ట్ ఆన్సర్ చెప్పాడు. సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయా?
ఉన్నాయి.
సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి. అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పేసే మరి.
హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి ఎందుకు చేసుకుంటాం?
బేసిక్గా నేనైతే సెలబ్రేట్ చేసుకోను. బేసిక్గా నేనైతే సెలబ్రేట్ చేసుకోను. So basically every Sankranti I travel, so I don't celebrate festivals.
super, మీరు ట్రావెల్ చేసి ఎంజాయ్ చేస్తారు Sankranti.
Yes. So basically be careful, enjoy, but exercise some carefulness.
Yeah sir, wish కూడా చెప్పేసి.
Yeah, happy Sankranti everyone.
My name is Sirisha sir.
Shirish గారు, ఓకే, సంక్రాంతి ఎందుకు చేసుకుంటాం?
సంక్రాంతి ఎందుకు చేసుకుంటామంటే ఇప్పుడు ఎక్కడెక్కడో వాళ్ళు సిటీలో ఉంటారు. ఏంటంటే ఊర్లో వస్తే అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇది ఒక రైతులకి ఒక మంచి ఫెస్టివల్ అనమాట. దీనివల్ల ఫ్యామిలీస్ అందరూ ఒక దగ్గర మీట్ అవుతారనమాట. మీట్ అవ్వడం వల్ల హ్యాపీనెస్ ఎక్కువ అవుతుంది. సో అందుకని సంక్రాంతి. ఇంకా సంక్రాంతి రోజు ఏంటంటే ముగ్గులు పెట్టుకుంటారు, ఇంకా కైట్స్ కూడా ఎగరేసుకుంటారు అనమాట.
ఓకే,
ఇదేంటంటే ఫ్యామిలీస్కి చిన్నపిల్లలకి ఫుల్ హ్యాపీనెస్ ఇస్తుంది.
అందుకే మీ ఇన్స్టిట్యూట్కి సెలవు ఇచ్చారా? అందుకే మీ ఇన్స్టిట్యూట్కి సెలవు ఇచ్చారా?
ఇంకా మా ఇన్స్టిట్యూట్కి సెలవు ఇచ్చారో లేదో డిక్లేర్ చేయలేదు sir. Wish you happy Sankranti to all my dear friends, relatives and all my dears.
Hi అండి, మీ పేరు?
My name is Priyanka.
Yo, your name is Priyanka. Yo, your name is Priyanka. CA student, chartered accountant. Okay, chartered accountant. Okay.
Over action చేయకురా.
So Sankranti వస్తుంది, సంక్రాంతి ఎందుకు చేసుకుంటాం?
నాకు యాజ్ ఎ క్రిస్టియన్ నాకేం తెలీదు.
ఓకే, పతంగులు ఎగితే ఎగిరేస్తారా? పతంగులు ఎగితే ఎగిరేస్తారా?
నేనేం ఎగరేయను.
ముగ్గులు పెట్టారా?
నాకేం రాదు. నార్మల్ సంక్రాంతి అంటే ఏంటో తెలీదు.
సంక్రాంతి అంటే ఏంటో తెలియదు.
ఏంటో తెలీదు.
సో హాలిడేస్ వస్తే ఊరైతే వెళ్తారు,
ఊరికైనా వెళ్తాం, లేకపోతే రిలేటివ్సే మా ఇంటికి వస్తారు, వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
ఎంజాయ్ చేస్తారు. సో సంక్రాంతి అనేది ఎంజాయ్ చేయడానికి ఓకే చేసుకుంటారు. Okay madam.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రాజా నమస్తే, నీ పేరు?
నా పేరు రిక్కీ.
రిషి గారు. రిషి గారు ఏం చేస్తుంటారు?
నేను ఇంటర్ సెకండ్ చదువుతున్నా.
Inter second year, ఏ గ్రూపు?
MPC,
maths, physics, కామర్సా? కామర్సా?
maths, physics, chemistry.
Super bye. Okay తమ్ముడు, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం?
సంక్రాంతి పండగ యాక్చువల్లీ నేను క్రిస్టియన్. నేను సంక్రాంతి పండగ అట్లా ఇట్లా ఏం సెలబ్రేట్ చేసుకోను.
అబ్బా, మరి పతంగులు ఎగరేస్తావు నువ్వు? మరి పతంగులు ఎగరేస్తావు నువ్వు?
కైట్స్ అయితే పక్కా ఎగరేస్తా.
మరి సంక్రాంతిలో అందరు కైట్స్ హిందూస్ ఎగరేయాలని రూల్ లేదుగా. సంక్రాంతిలో అందరు కైట్స్ హిందూస్ ఎగరేయాలని రూల్ లేదుగా.
అవును.
సో సంక్రాంతి పండుగ పతంగులు ఎగరేయడానికి చేసుకుంటావు నువ్వు. ఓకే, సో ఎంజాయ్ చేయడానికి చేసుకుంటావు. చాలా బాగా చెప్పావు తమ్ముడు. యాక్చువల్లీ హిందూ సాంప్రదాయం ప్రకారం సంక్రాంతి పండుగ అనేది రైతులకి కొత్త పంట చేతికి వస్తుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు, అందరికీ కొత్తవే వస్తాయి, వాళ్ళ లైఫ్లో కొత్త విషయాలన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సెంటిమెంటల్గా, ట్రెడిషనల్గా సంక్రాంతి అందుకు జరుపుకుంటారు. మకర సంక్రమణం జరిగిన తర్వాత ఇలా ముందు రోజు భోగి మంటల్లో పాత వస్తువులు వాడేస్తారు. నమస్తే మేడం, మీ పేరు?
భావన.
భావన గారా? సో భావన గారు సిఏ, మంచి టాపర్లో ఉన్నారు. చాలాసేపు ఎగ్జామ్ రాశారు,
అంత లేదు, అంత లేదు, పర్వాలేదు, అంత మంచిగా కాదు, పర్వాలేదు.
ఎలా రాశారు? బాగా రాశారా? Yeah, I wish you all the best. So Sankranti ఎందుకు చేసుకుంటాం చెప్పండి?
ఎందుకు చేసుకుంటా? నేనేం చేసుకోను, ఇంట్లో తిని కూర్చుంటాను అంతకన్నా. ఎందుకు చేసుకుంటా? నేనేం చేసుకోను, ఇంట్లో తిని కూర్చుంటాను అంతకన్నా.
ఓకే, మీరు సంక్రాంతి పెద్దగా కాన్సన్ట్రేట్ చేయరా? పతంగులు ఎగరేస్తారా? ముగ్గులు గిగ్గులు
నాకు రాదు, అవి ఏం రావు, ముగ్గులు రావు.
తిని ఏం తింటారు? ఏం తింటారు?
ఇంట్లో మమ్మీ పెద్దమ్మ వాళ్ళు ఏం చేస్తే అది, పిండి వంటలు ఏమైనా ఉంటే అవి.
పిండి వంటలు తింటారు కదా. చాలా మంచి ఆన్సర్ చెప్పారు. సో మీకు ఇన్సిడెంట్ మంచి సంక్రాంతి ఫలానా ఈ ఏడాదిలో సంక్రాంతి సూపర్ చేసుకున్నాం అనేది ఏమైనా అనిపించిందా మీకు?
సూపర్ ఏం లేదు, నేను ఇంట్లో కూర్చుంటే నాకు పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదు, నార్మల్ హాలిడేలానే ఉంటుంది నాకు సంక్రాంతి.
ఊరేం వెళ్ళరా? ఏ ఊరు మీది?
గుంటూరు.
గుంటూరు. వెళ్తారా గుంటూరు?
ఈ సంక్రాంతికి ఏం వెళ్ళను కానీ అప్పుడప్పుడు చాలా రేర్గా.
ఈ సంక్రాంతి మీకు చాలా వ్యత్యాసంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం మేడం. ఈ విష్ హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అందరికీ, సంక్రాంతి శుభాకాంక్షలు.